ఇప్పుడు దాకా చాలా కోల్పోయి ఉంటావు కదా, సో దాని గురించే ఆలోచిస్తూ దాని గురించే బాధపడుతున్నావు. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? కోల్పోయి తిరిగి రావాలి. సరే మాట్లాడుకుందాం, అన్నీ తిరిగి వస్తాయి. దానికంటే ముందు ఒక లైన్ ఆర్డర్ చెప్తాను నేను. ఈ ఆర్డర్ విన్న తర్వాత కూడా నీకు ఇంకా కోల్పోయాను అనిపిస్తే, ఇంకా కోల్పోయిన వాటి గురించి బాధపడాలనిపిస్తే, అప్పుడు నువ్వు కోల్పోయినవన్నీ వెనక్కి తీసుకొచ్చే చిట్కా చెప్పే బాధ్యత నాది. కరెక్ట్గా విను. జీవితం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ లవ్ ఫెయిల్యూర్తో స్టార్ట్ అవుతుంది బతుకు, ఎవరిదైనా సరే, ఏ అమ్మాయిదైనా సరే. సరే కొన్నాళ్ళు ఏడుస్తాం, బాధపడతాం, అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ప్రాబ్లమ్స్ మొదలై ఈడేమీ చేయట్లేదు, ఖాళీగా ఉంటున్నాడు అనే దాంతో ఇంకో స్టెప్ ముందుకెళ్ళిపోతాం. ఈ స్టెప్లో ఉన్నప్పుడు అరే ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసేసాం, దానికే లేని బాధ మనకెందుకు అని చెప్పి మనకి మనం సర్ది చెప్పుకుని ముందుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను అసలు ఆ అమ్మాయిని చూడకుండా ఉండాల్సిందే, అప్పుడు అసలు నేను ఆడు ప్రపోజ్ చేసినప్పుడు ఒప్పుకోకుండా ఉండాల్సిందే, అనవసరంగా ఒప్పుకున్నాను అని దానికోసం బాధపడతావు. బాధపడి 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 ఇష్టమైన పనిని పక్కన పెట్టేస్తావు. సరే ఇక నువ్వు ఇష్టమైన పనిలోకి వెళ్ళడానికి కావాల్సిన టైము, ఆ అవకాశాలు చేజారిపోయిన తర్వాత ఆ పిల్ల ప్రేమను మర్చిపోయి, అయ్యో నాకు ఇష్టమైన పనిలోకి కూడా వెళ్ళలేకపోయాను, నాకు నచ్చిన అమ్మాయి దొరకలేదు, నచ్చిన అబ్బాయి దొరకలేదు, అట్లీస్ట్ నాకు కావాల్సినట్టు నేను బ్రతకలేకపోతున్నాను, నాకు నచ్చిన పనిని నేను చేసుకోలేకపోతున్నాను అని మళ్ళీ ఈ పని గురించి బాధపడతావు. దీని గురించి అయిపోయిన తర్వాత పెళ్ళి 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 అని ఒక రీసౌండ్ వినిపిస్తూ ఉంటుంది ఇంటి దగ్గర నుంచి. సరే ఇక మనం ఎలాగో మన జీవితంలో మనం సాటిస్ఫై సాటిస్ఫైడ్గా లేము, కనీసం ఇంట్లో వాళ్ళైనా సరే సంతోషంగా ఉంచుదామని అమ్మా నాన్నల ప్రెషర్ ఇంకోటి ఇంకోటో పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, లవ్ ఫెయిల్యూర్ అయింది, కెరీర్లో నాకు నచ్చిన పని వైపు వెళ్ళలేకపోయాను, కనీసం కొంచెం సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుని ఉంటే పాపం ఈ వచ్చిన అమ్మాయినన్నా బాగా చూసుకునేవాడిని, లేదంటే వచ్చిన అబ్బాయినన్నా బాగా చూసుకుందును అని మళ్ళీ బాధపడతావు. ఒక్కోటి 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 ఇలా కోల్పోతూ ఉన్నావు, ఒక్కోటి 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 వెళ్ళిపోతూ ఉన్నాయి, వాటి గురించి బాధపడతా ఉన్నావు, step by step step by step step by step ఒక్కొక్క దాని గురించి బాధపడతానే ఉన్నావు తప్ప ప్రస్తుతం నీ దగ్గర ఉన్నది ఏంటి అనేది మాత్రం ఒక్కసారి కూడా గెస్ చేయట్లా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను విను. ఎవరికో కారు ఉంది, మనకు కారు లేదు అని బాధపడతాం. సరే దేవుడి దయ వల్ల నువ్వు కష్టపడ్డావు, బాగా డబ్బులు వచ్చినాయి, ఒక చిన్న కారు కొనుక్కున్నావు. అప్పుడు కూడా నీ బాధ తీరదు, నీ దగ్గర ఫుల్ హ్యాపీనెస్ ఉండదు. ఎందుకంటే నువ్వు కొన్న మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయల సెకండ్ హ్యాండ్ కారులో ఏసీ ఫుల్ ప్లెజ్డ్గా రాదు, ఎరగదీసేసే సౌండ్ సిస్టమ్ ఉండదు, సీట్లు లెదర్తో ఉండవు, ఏయో క్లాత్తో ఉంటాయి.
అవుతుంది. నువ్వు గట్టిగా తొక్కితే కారు ఎనభై తొంభైకి మించి వెళ్ళదు. కానీ నీ ఫ్రెండ్ లేదంటే నీ ఇంటి పక్కోడు లేదంటే నీకు తెలిసినోడు కారు హై రేంజ్ పదహారు పదిహేడు లక్షలు పెట్టుకున్నాడు, ఆటోమేటిక్, గేర్ వేయాల్సిన అవసరం లేదు, తొక్కితే జమ్మని నూట ఇరవై నూట ముప్పై వెళ్తుంది. నీ బతుకు ఎప్పుడు ఆడి మీద ఆలోచన ఉంటుంది తప్ప, నీకు కారు ఉంది, నాలుగు చక్రాలు ఉన్నాయి, డోర్ వేస్తే పడుతుంది, బ్రేక్ వేస్తే ఆగుతుంది, సెల్ఫ్ చేసిన వెంటనే స్టార్ట్ అవుతుంది. నీతో పాటు నీ పెళ్ళం పిల్లలు మీ అమ్మ నాన్న కూర్చోవడానికి ఒక నాలుగు సీట్లు ఉన్నాయి. ఇది ఎందుకు హ్యాపీనెస్లో ఫీల్ అవ్వట్లేదు నువ్వు? అంటే ఇప్పుడు నేను కోల్పోయాను, వాడికి ఉంది నాకు లేదు అనే బాధ. సరే, ఒక అమ్మాయిని ప్రేమించావు, లేదంటే అమ్మాయిలు అయితే ఒక అబ్బాయిని ప్రేమించారు, మీ కర్మ కాలిపోయి ఎలాగ లవ్లో ninety nine point nine percent ఫెయిల్యూర్సే ఉంటాయి కాబట్టి లవ్ ఫెయిల్ అయింది. సరే, ఇంకా డక్కా ముక్కీలు తిన్నాం, ఏదో చిన్న చితకా జాబ్ చేసుకుంటున్నాం, ఇంట్లో వాళ్ళు ఏదో వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా ఒక మంచి అమ్మాయినో ఒక మంచి అబ్బాయినో తెచ్చి నీకు కట్టబెట్టారు. సో వెళ్ళిపోయిన దాని గురించే ఆలోచించి వచ్చిన దాంట్లో కూడా వెళ్ళిపోయిన అమ్మాయినే ఊహించుకుని ఇక్కడ కాపురం చేయలేక, అక్కడ అమ్మాయిని మర్చిపోలేక, అసలు బతికెట్టు వెళ్ళిపోతుందో తెలియకుండా ఈ అమ్మాయి నీకు ఇంట్లో ఎంత బాగా వండి పెట్టినా, ఎంత బాగా సపోర్ట్ చేసినా, ఎంత బాగా కోఆపరేట్ చేసినా సరే నేను పెద్ద అమర ప్రేమికుణ్ణి, నేను అమర ప్రేమికురాల్ని అని చెప్పేసి వెళ్ళి పాత చింతకాయ పచ్చడి వెనకాలే పడతానంటావు. అది ఎంత తప్పు? నువ్వు ప్రేమించావు కాదంట్లా, సిన్సియారిటీ ఉంది కాదంట్లా, కోల్పోయావు. కోల్పోయిన తర్వాత అయిపోయింది ఇంకా. కానీ ఆ కోల్పోయిన ప్లేస్లోకి అంతకంటే మంచి, అంతకంటే గొప్ప మనస్తత్వం ఉన్న ఒక వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు ఆ వ్యక్తిని తీసుకోలేకపోవడం ఏదైతే ఉందో అది నీ కర్మ, నీ చేతగాంతనం, హండ్రెడ్ పర్సెంట్ అది నీకు నువ్వు కొని తెచ్చుకున్న బాధ. నువ్వు కూర్చున్న ప్లేస్లో ఈ రూమ్లో ఏసీ లేకపోవచ్చు, నన్ను చాలామంది అంటూ ఉంటారు కదా చెమటలు పట్టేస్తాయని. నేనేం ఫీల్ అవుతున్నానంటే ఇక్కడ కూర్చుని నేను మీతో మాట్లాడగలుగుతున్నాను, అట్లీస్ట్ నేను మీకు దగ్గరగా ఉండగలుగుతున్నాను, ఇది నా పాయింట్. అంతేగాని ఈ రూమ్లో ఏసీ లేదు, నేను ఇంత బాగా మాట్లాడుతున్నాను కదా, నేను ఇంత ఇంతలా అనాలిసిస్ చేసి ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా సరే నాకెందుకు చల్లగాలి రావట్లేదు, నాకు ఎందుకని ఎక్కువ డబ్బులు రావట్లేదు, ఎందుకు నేను ఏసీ పెట్టుకోలేకపోతున్నా, నేను బాధపడను. ఎందుకంటే దాని గురించి బాధపడితే నేను మీతో మాట్లాడే హ్యాపీనెస్ని కోల్పోతున్నా కదా, అవసరం లేదు. సో ఇలా కోల్పోయేది ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో. ఎంత కోటీశ్వరుడైనా సరే, Ambani next year top ten బిలియనీర్స్లో ఒకటిగా ఉండాలి వరల్డ్ వైడ్ అనుకుంటాడు. ఒకవేళ ఏమైనా తేడా వచ్చి పదకొండో ప్లేస్లో ఉన్నదనుకో, అంబానీ బాధపడ్డు, నెక్స్ట్ ఇయర్ టాప్ ఫైవ్లో ఉండడానికి ట్రై చేస్తాడు. కానీ నేను, నువ్వు, మనలాంటి కొన్ని చిన్న చిన్న మెంటాలిటీలు ఏం చేస్తాయంటే, అయ్యో ఇంకా చేజారిపోయింది, ఇంకా జీవితం మొత్తం అయిపోయింది అన్నట్టు ఏడుస్తాం అన్నమాట.
సో ఏ క్షణమైనా సరే కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడే నీకు రావాల్సిన దానికంటే గొప్పది నీ జీవితంలో వస్తుంది. ఇదేం కొటేషన్ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా. ఒక పదివేలు ఉద్యోగం వస్తేనే గొప్ప అనుకుని నీ కెరీర్ మొదలుపెట్టి ఉంటావు. హానెస్ట్గా చెప్పు, ఒక పదివేలు వస్తే చాలురా, ఇంకా ఓ రెండు వేలు నేను ఖర్చు పెట్టుకుంటాను, ఇంకో మూడు వేలు నా రూమ్ రెంట్లో అయ్యి పోయిన ఒక ఐదు వేలు దాసేసుకోవచ్చు, లేదంటే ఒక ఐదు వేలు ఇంటికి పంపేసుకోవచ్చు అనే థాట్తో మొదలుపెట్టావు నీ జీవితాన్ని. ఇప్పుడు నీ జీతం ఎంత? అట్లీస్ట్ పాతిక వేలు తక్కువ కాకుండా ఉంది. పదివేలు ఎక్కడా, పాతిక వేలు ఎక్కడా? అంటే డబుల్, అంటే ఒక ఇంతకి పైగా ఒకటిన్నర రెట్లు పెరిగింది నీది. మరి ఇంకా ఎందుకు బాసు బాధపడుతున్నావు? కెరియర్ అక్కడే ఆగిపోలేదు కదా. పది అనుకుని మొదలుపెట్టినోడు పాతిక దాకా వచ్చు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు అయ్యి ఉండొచ్చు. నువ్వు యాభైకి వెళ్ళేసరికి నేను ఒక ఇరవై లక్షలు సంపాదించేస్తే లైఫ్ సెటిల్ అయిపోద్దని కెరియర్లో ఊహించుకుని ఉంటావు కదా, కోటి రూపాయలు సంపాదిస్తావు నువ్వు. ఇంకా అన్నీ కలిసి వచ్చేస్తే ఏమో ఆడిలోనో బెంజ్ కార్లోనో దిగుతూ ఉన్నావు. ఇలాంటివి ఊహించుకుని బ్యూటిఫుల్ థింగ్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోకుండా వెళ్ళిపోయినట్ల గురించి, కోల్పోయినట్ల గురించి ఎందుకు అలా గోల కింద ఉంటున్నావు నాకు అర్థం కాక అడుగుతాను. మళ్ళీ నువ్వే చెప్తావు కష్టం ఇంకా ఒక్కసారి కోల్పోయిన తర్వాత తిరిగి రాదు అని నువ్వే ఏడుస్తూ చెప్తావు. మరి ఇవన్నిటికి రీజన్స్ అన్నీ నీకు తెలిసినప్పుడు ఇంకా అలా డేలాగా కూర్చున్నంత మాత్రాన ఒరిగేది ఏమీ ఉండదు. ఇక్కడ కూర్చున్నావు, నాలుగు ముద్దలు తినగలుగుతున్నావు, రాత్రంతా కాకపోయినా రెండు మూడు గంటలైనా నిద్రపోతున్నావు. సో కావాల్సిన పని చేసుకోలేకపోయినా చేసుకోవడానికంటూ ఏదో ఒక పని దొరుకుతుంది. ఇన్ని బ్యూటిఫుల్ థింగ్స్ ఉన్నాయి నీ దగ్గర. పొద్దున్నుంచి సాయంత్రం వరకు లెక్క పెట్టుకో. నిన్ను ఎవడైనా ఎక్కడికైనా వెళ్తా అంటే ఆపుతున్నాడా? నిన్ను ఎవడైనా సరే కాలర్ పట్టేసుకుని నువ్వు నా బానిసవే, ఇక్కడే కూర్చో, నేను చెప్పిందే చెయ్యి అంటున్నాడా? లేదు. నీకు నచ్చింది తినకుండా ఎవడైనా చెయ్యి అడ్డు పెడుతున్నాడా? లేదు. నీ మీద ఎవడన్నా హుకుం చేస్తున్నాడా? లేదు. లేదంటే రోజు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాల్సి వస్తుందా? లేదు. లేదంటే నెక్స్ట్ ఇయరే నీ జీవితం ఖతం అయిపోతుంది అనే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఏమన్నా ఉందా? లేదు. అందరికీ తగిలే గాలి నీకు తగులుతుంది, అందరూ నడిచే రోడ్డు మీదే నువ్వు నడుస్తున్నావు, అందరూ టీ తాగిన షాప్ దగ్గరే నువ్వు టీ తాగుతున్నావు. అన్నీ కామన్గానే ఉన్నాయి. ఇక్కడ కేవలం నీ ఆలోచన మాత్రమే వంకర టింకర్లుగా తిరుగుతుంది. కోల్పోతాడు పత్తి. అసలు ఇక్కడ కోల్పోనాడు అంటూ ఎవడు లేడు. కృష్ణుడు ఆయన కూడా ప్రేమను కోల్పోయాడు. రాముడు కొన్ని రోజులు భార్య ఎక్కడుందో ఏమైపోయిందో తెలియక అడవుల పాలయ్యి దిక్కు లేకుండా తిరిగాడు. అలా ప్రతి ఒక్కళ్ళు దేవుళ్ళకే తప్పలేదు. నువ్వు రోజు గుడికెళ్ళి దండం పెట్టుకుంటావు కదా, మరి నీకు నాకు ఎలా తప్పుద్ది అనుకున్నావు? ఏమి ఓదార్చడం చెప్ప చెప్పే కబుర్లు కాదు. ఏంటంటే నువ్వు ప్రాక్టికల్గా లేనంతసేపు రోజులు గడిచిపోతాయి, జీవితం అయిపోతుంది. జీవితం ఎండకి వెళ్ళిన తర్వాత నువ్వు ఎంత గింజుకున్నా సరే ఇప్పుడు ఎంత బాధపడుతున్నావు దానికి వెయ్యి రెట్లు ఇంకా బాధపడిపోతావు తప్ప ఉపయోగం ఉండదు అని చెప్తున్నా. ఇదంతా నేను అనుభవించాను కాబట్టే, నువ్వు అనుభవించకూడదు కాబట్టే ఇంత శ్రద్ధగా ఇంత కూల్గా చెప్తున్నాను, విను.
కోల్పోవడానికి రెడీగా ఉండు. ఇప్పుడు అన్నీ నీ దగ్గర ఉన్నా సరే రేపు కొత్తది ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. మిస్ అయిన ప్రతి దాని గురించి బాధపడితే కనుక ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని నిమిషాలు ఉన్నాయో, ఎన్ని సెకండ్స్ ఉన్నాయో, ఎంత టైం ఉందో అది కూడా సరిపోదు. సరిపెట్టుకో, సరిపెట్టుకో చెప్తున్నాను కదా. మనకు అర్థం కాని విషయం ఏంటంటే, నాకు ఖాళీ లేదు, నాకు టైం దొరకట్లేదు, నేను అసలు ఎందుకు బతుకుతున్నాను, జీవితం అంతా వెట్టి చాకరీ అనా, అసలు నాకంటూ ప్రైవసీ లేదని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా. ఒక్క రెండు రోజులు ఒక మంచి ఏసీ రూమ్లో నీకు నచ్చిన ఫుడ్డు, నీకు నచ్చిన డ్రింక్స్ తెచ్చుకుని కూర్చుని, నీకు నచ్చిన సినిమాలు పెట్టుకుని రెండు రోజులు కాలు మీద కాలేసి కూర్చో. రెండు రోజులు కాదు కదా, కనీసం రెండు గంటలు కూడా కూర్చోలేవు. ఒక సినిమాని ఒక పాయింట్ స్కిప్ చేయకుండా కూడా చూడలేవు నువ్వు. అంత వర్స్ట్గా ఉంటుంది ఖాళీగా ఉండడం అనేది. అర్థమవుతుందా? పని ఉంది, బిజీగా ఉన్నావు, బోల్డ్ అన్న ఆలోచనలు ఉన్న నీ మైండ్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. అవన్నీ నువ్వు మేనేజ్ చేయాలి. నువ్వు మేనేజ్ చేయగలవు కాబట్టి నీ లైఫ్లోకి వచ్చినాయి అవి. మేనేజ్ చెయ్యి, కిక్ ఉంటుంది దాంట్లో. పని పాట లేకుండా తాగేసి తినేసి తిరిగి వాడికి ఏ బాధలో లేవు, ఆడు జాలీగా ఉన్నాడు, ఆడికి డబ్బు ఉంది, కారు ఉంది, అమ్మాయిలు ఉన్నారు, అది ఉంది ఇది ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. ఆడ అవన్నీ ఉండడం వలన ఏం చెయ్యాలో తెలియక డ్రగ్స్ అని, లేదంటే ఇంకోటని, కొకేన్ అని, ఇంకోటని ఇంకోటని, ఒకడేమో ఫ్యాన్కి వేలాడుతున్నాడు ఉరేసుకుని, ఒకడేమో కటకటాల్లో వెనకాల కూర్చుని ఇంకెప్పుడూ చేయను నన్ను వదిలేయండి అని మొత్తుకుంటున్నాడు, ఇంకొకడేమో అన్నీ చూసేసి అసలు స్వర్గం అంటే ఏంటి అనేది, అసలు సుఖం అంటే ఏంటి అనేది తెలియక పిచ్చోడైపోయి నాలుగు గోడల మధ్యలో డిప్రెషన్లో కూర్చున్నాడు. నేను చెప్తున్నాను కదా, మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవడో కూడా డిప్రెషన్లో ఉండడు, బాధల్లో కష్టాల్లో మాత్రమే ఉంటారు. డిప్రెషన్ కంటే బాధలు కష్టాలు చాలా గొప్పవే, చాలా హ్యాపీగా ఉంచుతాయి మనల్ని. డిప్రెషన్ వచ్చినోడు ఎందుకు బాధపడుతున్నాడో, వాడు ఎందుకు ఏడుస్తున్నాడో, వాడికి ఏం కావాలో కూడా తెలియదు. మనం అలాంటి స్టేజ్కి వెళ్ళొద్దు. వెళ్ళొద్దు అంటే ఏదో కోల్పోయాను అని బాధపడకుండా ప్రతిదీ కోల్పోవడానికి రెడీగా ఉండు. ఎప్పుడు ఆ నెగిటివ్ థాట్తో నువ్వు ఉంటే కనుక, ఏదో ఒకటి కోల్పోకపోతే నాకు ఏది రాదు అనేది నువ్వు నేర్చుకోగలిగితే కనుక, నేను చెప్తున్నాను, రేపొద్దున్న నుంచే, ఈరోజు వదిలేసే, ఈరోజు ఇది విన్నావు కదా, ఈరోజు వదిలేసే, రేపొద్దున్న నుంచి ఈ థాట్తో బ్రతుకు. నీ చేతిలోకి వచ్చిన పదివేలు టక్కమని ఒక నిమిషంలో చేయి జారిపోయినా సరే నీకు ఒక ఫీలింగ్ అంటూ ఏం రాదు. ఏమో ఈరోజు పది పోయింది, రేపొద్దున్న దాన్ని వడ్డీతో కలిపి పదిహేను వేలు వచ్చే రోజు ఉంటుంది. నీకు అర్థమవుతుందా? నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టాపిక్ తమ్నైల్ ఎందుకు అలా పెట్టానంటే, నువ్వు చాలా కోల్పోయావు కదా, ఇది విను, ఇవన్నీ తిరిగి వస్తాయని. మనం కెరియర్ మొదలుపెట్టినప్పుడు మన దగ్గర ఏమున్నాయి, ఇప్పుడు ఇంతవరకు వచ్చేసాం, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, ఆ స్టార్టింగ్ పాయింట్, ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఉన్న పాయింట్, ఈ రెండు పాయింట్లు పెట్టుకుని నీ దగ్గర అప్పుడు ఏం లేవు, ఇప్పుడు ఏమున్నాయి అనేది నువ్వు లెక్క వేసుకోగలిగితే చాలా హ్యాపీ. నా వరకు నేను చెప్తున్నాను, నేను నేను కెరియర్ మొదలుపెట్టినప్పుడు అంటే నేను హైదరాబాద్ రెండు వేల పదకొండులో వచ్చాను. రెండు వేల పదకొండులో వచ్చినప్పుడు నా దగ్గర ఏమీ లేవు. నేను వేసుకున్న చెప్పులు వెనకాల మడం దగ్గర చిన్న బొక్క ఉండేది, హోల్.
నేను అది ఎవరికైనా కనిపిస్తుందేమో, మనం ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇట్లా ఏదైనా అవకాశాల కోసం తిరిగినప్పుడు అది ఎవరైనా చూస్తాడేమో అని చెప్పి నేను చెప్పులు ఏం చేసేవాడిని అంటే, ఎవరైనా కొంచెం పాష్గా కొన్ని చెప్పులు అయ్యి ఉంటాయి కదా, నా చెప్పులు తిరగేసి వదిలిపెట్టి ఏదైతే వెనకాల మడం ప్లేస్ ఉంటుందో ఆ మడం ప్లేస్ వేరే వాళ్ళు చెప్పు కింద పెట్టేవాడిని, ఎవరైనా చూస్తారేమో అని. ఆ స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యా. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర నాలుగు జతల చెప్పులు ఉన్నాయి, రెండు జతల షూస్ ఉన్నాయి. సో నేను ఏమీ కోల్పోలేదు. మధ్యలో చాలా కోల్పోయినా కూడా అవన్నీ నేను కోల్పోయినట్లు ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే నేను అన్నీ కోల్పోయి ఉంటే ఈరోజు నా దగ్గర నాలుగు జతల చెప్పులు, రెండు జతల షూలు ఉండవు కదా. మడం దగ్గర అరిగిపోయి నా మడం రోడ్డుకి తగిలిన రోజు నుంచి ఈరోజు నాలుగు జతల చెప్పులు, రెండు జతల షూలు కొనుక్కునే స్థాయికి వచ్చానంటే నేను కోల్పోయింది ఏం లేదు. మేబీ నేను అనుకున్న రేంజ్లో ఇంకా నాకు సక్సెస్ రాకపోయి ఉండొచ్చు, నేను అనుకున్న రేంజ్లో నేను సంపాదించకపోయి ఉండొచ్చు, లేదంటే నా ఫ్రెండ్స్, నా చుట్టాలు, నా బంధువులు, నా తోటి వాళ్ళు సంపాదించినంత నేను సంపాదించలేకపోయి ఉండొచ్చు. కానీ నేను ఏమీ కోల్పోలేదు. నేను స్టార్ట్ చేసిన కంటే ఇప్పుడు చాలా బెటర్ పొజిషన్లో ఉన్నాను. సంక్రాంతి వస్తుందంటే మూడు జతలు పండక్కి మూడు రోజులు, మూడు రోజులకి అంటే కనుమ, కనుమ, సంక్రాంతి, భోగి, ఈ మూడు పండుగలు ఉంటాయి కదా. ఈ మూడు పండుగలకి మూడు జతలు కొనుక్కోవడం ఎందుకు? పెద్ద పండక్కి అంటే సంక్రాంతి రోజుకి మాత్రమే కొత్త బట్టలు కొనుక్కుంటే సరిపోద్దని ఒకే జత కొనుక్కునే రోజు నుంచి ఇప్పుడు ఆ మూడు రోజులతో పాటు ముక్కనుమ, కనుమ ఇంపార్టెంట్, ముక్కనుమ రోజు కూడా కొత్త బట్టలు కొనుక్కోగలిగే స్థాయికి వచ్చాను. ఒక సింగిల్ రూమ్లో రెంట్కుండే నేను ఇప్పుడు డబల్ బెడ్రూమ్లో రెంట్కుంటున్నాను. మొదలైనప్పుడు ఇవన్నీ నేను ఊహించుకోలేదు. మొదలైన తర్వాత నేను కోల్పోతున్నాను కోల్పోతున్నాను అని బాధల్లో ఉండి ఇంకా అక్కడే కృంగి కృషించిపోయి ఉంటే కనుక ఈరోజు నేను మీతో ఇంత హ్యాపీగా, ఇంత ఓపెన్గా, ఇంత ప్రాక్టికల్గా మాట్లాడగలిగి ఉండేవాడిని కాదు. చాలా వదిలేసాను, చాలా కోల్పోయాను. పోయిన ప్రతిసారి ఒకటే అనుకునేవాడిని, సరే ఫస్ట్ అయితే వచ్చింది కదా, వచ్చిన తర్వాతే కోల్పోయాను కదా, నా వరకు రాకుండా అయితే వెళ్ళిపోలేదు కదా, నా వరకు వచ్చి నా నుంచి దాటి వెళ్ళిపోయింది అంటే నేను సమర్థుణ్ణి, నేను అర్హుణ్ణి, ఎప్పుడో ఒకప్పుడు దీనికంటే గొప్పది అవకాశం కావచ్చు, డబ్బు కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా సమయం కావచ్చు, ఏదైనా సరే లక్ కావచ్చు, ఇవన్నీ ఏదో ఒక రోజు నా దగ్గరికి వస్తాయి. ఆ విషయం నాకు తెలుసు. ఆ విషయం తెలియక చాలామంది డేలా పడిపోయి అక్కడే చతికిలు పడిపోతున్నారు. పూరి జగన్నాథ్ మాట చెప్తాడు ఆయన, అడవిలో ఉండే జంతువులు కేవలం తింటాయి, పడుకుంటాయి, అలర్ట్గా ఉంటాయి, అంతే తప్ప ఈరోజు నాకు ఆహారం దొరకలేదు, ఈరోజు నాకు ఒక జింక దొరకలేదు, అయ్యో ఈరోజు నాకు ఒక అడవి పందే దొరికింది, దీంతో సరిపెట్టుకోవాలి, ఆ జింక అయితే టేస్ట్గా ఉంటుంది, లేదంటే వారం రోజులైంది తిని, భగవంతుడా నా బ్రతుకేంటి ఎలా అయిపోయింది అని ఎప్పుడూ కూర్చుని బాధపడవంట. వేట సాలిడ్గా ఉంటుంది ఆకలేసినప్పుడు. ఒకటి తప్పించుకుంది వేటలో అనుకున్నప్పుడు వెంటనే ఒక స్ట్రాటజీ వల్ల తప్పించుకుందని నెక్స్ట్ స్ట్రాటజీకి వెళ్ళిపోతాయి అంట అవి. సింహం కావచ్చు, పులి కావచ్చు, నక్క, కుక్క, తోడేలు ఏదైనా సరే. అంతేగాని అవి ఎక్కడో గుహలోకి వెళ్ళిపోయి మలమల మాడిపోతున్నాను, నేను ఏం తప్పు చేశాను, నన్ను ఎందుకు పుట్టించో ఈ జంతువులాగా అని అవి కోరుకోవు, ఎవరిని అడుక్కోవు. శక్తి ఉండి ఇంకా పరిగెట్టలేక చచ్చిపోయే వరకు వేటాడుతూనే ఉంటాయి. దొరికినప్పుడు మాత్రం సాలిడ్గా తింటాయి. అయిపోయింది వేట, పడుకుంటాయి. లెగిసున్నంతసేపు అలర్ట్గా ఉంటాయి. అంటే దానికి రక్షణగా ఎక్కడైతే ప్రొటెక్టివ్గా ఉంటుందో ఆ ప్లేస్లో హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఆకలేసే వరకు అది ఆకలి కోసం తప్ప దేనికోసం ఆలోచించదు. కానీ నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఫస్ట్ ప్రియారిటీ ఆకలే కదా. ఆకలి తీరిపోయింది, తర్వాత ఏంటి, మంచి బట్టలు వేసుకోవాలి, అది మనకి హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉండాలి, సొసైటీలో మనకంటూ ఒక చిన్న రెస్పెక్ట్ ఉండాలి, అది ఉంది. సో ఇంకేం కావాలి, మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలుగుతున్నాం, అది ఉంది. టక్కమని ఈ క్షణం నువ్వు ఫోన్ తీసి ఒక బిర్యానీ ఆర్డర్ పెట్టుకో, టక్కమని ఈ క్షణం బయటికి వెళ్ళి ఒక వంద రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ తిను, తినగలుగుతున్నావు కదా, అది ఉంది. ఇంకేంటి నీ బాధ? ఎవరో వదిలేశారు, పట్టించుకోవట్లేదు, ఎంత చేసినా లోకు కడుతున్నారు. ఇవన్నీ జనాల నైజం. ఎందుకంటే జంతువులకి మించి బుర్రిచ్చేసినప్పుడు మనిషి కావాల్సిన దానికోసం కాకుండా ఏదైతే పుల్లలు పెట్టి వ్యవహారాలు ఉంటాయో దానికోసం ఆలోచిస్తున్నాడు. కాబట్టి పక్కోళ్ళ లైఫ్ ఆడికి బఠానీ గింజలాగనమాట. టైంపాస్ అవనప్పుడు మనల్ని నవలడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. మనం ఎంత గట్టిగా ఉండాలంటే ఆడి పంటి కింద పడినప్పుడు ఆడి పన్ను ఇరిగిపోవాలి తప్ప మనం ఆడికి బఠానీలా మారకూడదు. అలా ఉండాలి అంటే కోల్పోవడానికి రెడీగా ఉండు. దేన్నైనా సరే వదిలేయగల, ఈజీగా వదిలేయగలిగేంత కెపాసిటీ నీకున్నప్పుడు నిన్ను బాధ పెట్టేది ప్రపంచంలో ఏది ఉండదు. సో ఇప్పుడు చెప్పు, కోల్పోయాను అని ఇంకా అనిపిస్తే మళ్ళీ ఇంకో వీడియో చేస్తా, అప్పుడు కూడా అనిపిస్తే ఇంకోటి చేస్తా, ఇంకోటి చేస్తా, యాభై వంద వీడియోలైనా చేయడానికి నేను రెడీ. ఎందుకంటే ఎక్కడ రాసి ఉండవు, ఎక్కడ ఎవడో దీన్ని పుల్లగుచ్చి చెప్పడు. ఇవన్నీ అనుభవం మీద మాత్రమే వస్తాయనేది నా ఉద్దేశం. నేను ఫేస్ చేశాను, వదులుకోవడానికి సిద్ధపడడం మొదలైన తర్వాత నుంచి నా లైఫ్ చాలా బాగుంది, నిజం చెప్తున్నా. అందుకని వదిలే, వదిలేస్తేనే వస్తుంది ఏదైనా. నువ్వు పట్టుకుని వేలాడినంతసేపు కాలానికి అవతలుండే మనిషికి నువ్వంటే లోకువ.